హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. సో ఈ వీడియోలో వచ్చేసి 3 నుంచి 4 అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట ఈరోజు. సో ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ముఖ్యంగా అక్టోబర్ 31వ తారీఖు అండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా ఒక్కొక్కటే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, వెంటనే లైక్ చేయండి. వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా ఇక 8వ వేతన సంఘం ద్వారా మొదట ఏ ప్రభుత్వ ఉద్యోగులకు జీతం ఎంత పెరుగుతుందనే దానిపైన అప్డేట్ వచ్చిందనమాట. సో ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉద్యోగాలు అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. 8వ వేతన సంఘానికి సంబంధించి ఇక చివరికి ఆమోదం లభించింది. కేంద్ర మంత్రివర్గ సంఘానికి ఏదైతే సంబంధించి నిబంధనలు ఆమోదించింది. ఇప్పుడు ఈ కొత్త వేతన నిర్మాణం అనేది జనవరి 1, 2026 నుంచి అమల్లోకి అయితే వస్తున్నట్లు భావిస్తున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా 8వ వేతన సంఘం వల్ల మొదట ఏ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం కలుగుతుందంటే ముందుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం. 8వ వేతన సంఘం వల్ల మొదటి ప్రయోజనం ప్రభుత్వ ఉద్యోగులు లభిస్తుంది. అమల్లోకి రావడంతో 50 లక్షల పైగా ఉద్యోగులకు జీతాలు నేరుగా పెరుగుదల కనిపిస్తాయి అనమాట. ఇందులో ప్రధానంగా భారతీయ రైల్వే, అదేవిధంగా ఆదాయ పన్ను, పోస్టల్ డిపార్ట్మెంట్, కస్టమ్ వంటి కొన్ని పెద్ద విభాగాల్లో ఉద్యోగులు ఉన్నారు కాబట్టి వారికి మొదట. తర్వాత సాయుధ దళాలు, ఇక మిలిటరీ దళాలు, అదేవిధంగా భారత సైన్యం, నౌకాదళం, వైమానిక దళం ఉద్యోగులు కూడా 8వ వేతన ప్రయోజనాన్ని పొందుతారు. ఇందులో అధికారులు అంటే సైనికులు మాత్రం కాకుండా బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, అదేవిధంగా సిఐఎస్ఎఫ్, ఐటీబీపీఎస్, ఎస్ఎస్బి అంటే పారామిలిటరీ బలగాల్లో పనిచేసిన ఉద్యోగులు కూడా ఉన్నారు కాబట్టి కేంద్రం ప్రభుత్వం పరిధిలోకి వచ్చే బలగాలు వేతన శ్రేణులు కొత్త ఫిట్మెంట్ ప్రకారం సర్దుబాటు చేస్తారనమాట. ఇవన్నీ కూడా ముఖ్యంగా గుడ్ న్యూస్ అనమాట. ఎంత మేర అంటే 8వ వేతన సంఘం ఫిట్మెంట్ ప్రకారం 1.83 నుంచి 2.46 మధ్య ఉండే అవకాశం అయితే ఉంది. అంటే ఒక ఉద్యోగి ప్రస్తుతం మూల వేతనం 20,000 అయితే ఫిట్మెంట్ ప్రకారం 2.5 వద్ద సెట్ అవుతుందన్నమాట. సో ఇక మొత్తం మీద ఇక కొత్త మూల వేతనం వచ్చేసి 50,000 అవుతుందన్నమాట. ఈ పెరుగుదల ద్వారా హెచ్ఆర్ఏ, డిఏ వంటి అలవెన్స్లకు కూడా ప్రభావం చూపుతుందన్నమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా 58 మంది క్లాస్ 3, 4 ఉద్యోగులు అనగా ఏపీ నుంచి తెలంగాణ రాష్ట్ర విభజన సమయంలో వివిధ కారణాల వల్ల ఆంధ్రప్రదేశ్ కేటాయించడంతో ఇక్కడ వివిధ విభాగాల్లో పనిచేస్తున్న తెలంగాణ చెందిన 58 మంది క్లాస్ 3 అదేవిధంగా క్లాస్ 4 ఉద్యోగుల్ని వారి సొంత రాష్ట్రానికి పంపిస్తూ ఏపీ ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. వీరిలో రాష్ట్ర విభజన సమయంలో అవగాహన లేకపోవడంతో తెలంగాణ ఆప్షన్ ఎంచుకున్నారని, కారుణ్య నియామకం కింద ఉద్యోగం పొందిన వారు తదితరులు ఉన్నారు. ఈ యొక్క రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ వచ్చిన 698 మంది తెలంగాణ ఉద్యోగులు 2021లో జీవో 37 ప్రకారం ఇప్పటికే సొంత రాష్ట్రానికి పంపించారు. వారిలాగే తమకు సొంత రాష్ట్రానికి వెళ్లేందుకు అవకాశం ఇవ్వాలని మిగతా వారు ప్రభుత్వాన్ని అయితే కోరారు. వారిని కొన్ని షరతులతో లోబడి తెలంగాణ ప్రభుత్వం అంగీకరించి 58 మంది సొంత రాష్ట్రానికి పంపేందుకు అనుమతిస్తూ సిఎస్ విజయానంద ఉత్తర్వులు అయితే జారీ చేశారు. వారంతా సొంత రాష్ట్రానికి వెళ్ళాలంటే తెలంగాణ ప్రభుత్వం విధించిన షరతులకు లోబడి అంగీకార పత్రంపై సంతకం చేయాలని చెప్పేసి అందుకు అంగీకరించిన వారిని రిలీవ్ చేయాలని సంబంధిత విభాగతుల్ని అంటే విభాగపతుల్ని ఆయన ఆదేశించారు. వారు ఏపీకి కేటాయించే నాటికి కారుణ్య నియామకాల కింద ఉద్యోగం పొందే సమయానికి ఏ కేటగిరీలో పోస్టులు పనిచేస్తున్నారో దాన్ని చేరేందుకు అంగీకరించాలని చెప్పేది మొదటి షరతు అనమాట. సంబంధిత క్యాడర్లో చివరి ర్యాంకులో చేరేందుకు ఒప్పుకోవాలన్నది తెలంగాణ ప్రభుత్వం విధించినటువంటి మరో షరతు అనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి అంటే కరీంనగర్ బస్ స్టేషన్ల ఆవరణలో సమావేశం మందిరంలో గురువారం రీజియన్లో 11 డిపోల పరిధిలో సిబ్బందికి అశోక్ లేలాండ్ సంస్థ ఆధ్వర్యంలో ఐవాల్ట్ పరికరంపై అవగాహన కల్పించారు. ముఖ్యంగా అవగాహన పైన ఉద్యోగులకు సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చారు. మరో అప్డేట్ వచ్చిందండి, ఏఐతో పాఠాలు. ఇక 3వ తరగతి నుంచే కృత్రిమ మేధతో పరిచయం. ఇక ముఖ్యంగా దేశ విద్యా వ్యవస్థలో మరో విప్లవాత్మక మార్పు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మారుతున్న సాంకేతిక పరిజ్ఞానానికి అనుగుణంగా విద్యార్థులు తీర్చిదిద్దేందుకు అన్ని పాఠశాలల్లోనూ 3వ తరగతి నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను, అదేవిధంగా కంప్యూటేషన్ థింకింగ్ సిటీ పాఠ్యాంశ ప్రవేశపెట్టాలని కేంద్ర విద్యాశాఖ నిర్ణయించడం అయితే జరిగిందనమాట. ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుందండి.